ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner.
Hi everyone, ఇది Erragadda market part 2 video. Already part 1 video Kypa Ravindra Reddy Vlogs upload చేయడం జరిగింది. చూడని వాళ్ళు ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. పార్ట్ 1 చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. దాని కంటిన్యూషన్ ఈ వీడియో. గేదెలు చూడొచ్చు, ఈ రోజు మార్కెట్కి వచ్చినటివి కొన్ని ఆల్రెడీ పార్ట్ 1లో కవర్ చేశాను. సూడి గేదెలు వచ్చినాయి, పాడి గేదెలు కూడా వచ్చినాయి. సూడి గేదెలకైతే ఎర్రగడ్డ మార్కెట్ ఫేమస్. చుట్టుపక్కల ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చిన సూడి గేదెలు ఏ మార్కెట్కు రావు. తెలంగాణలోనే ఇది పెద్ద మార్కెట్ సూడి గేదెలకు. హైదరాబాద్లో ఉంటుంది ఎర్రగడ్డ. ఉదయాన్నే స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం 1 వరకు ఉంటుంది ఈ మార్కెట్. ఓన్లీ ఆదివారం మాత్రమే జరుగుతుంది. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ కానించి దగ్గర దగ్గర ఒక 2.5 కిలోమీటర్లు ఉంటుంది, 2.5 కిలోమీటర్స్. బబ్బుగూడలో గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఉంటుంది. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీ రిలేటివ్స్లో ఎవరికైనా కానీ సరే యూజ్ అవుతుందంటే, మీ ఫ్రెండ్స్లో అయినా కానీ సరే ఎవరికైనా కానీ వీడియోను షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి. ఇక్కడ కాప్స్ ఉన్నాయి. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా గ్రూప్లో సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు అట్లా సేల్కి చెప్తుంటే నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి, నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఇక్కడ బుల్లు చూడొచ్చు, క్వాలిటీ బాగుంది. ముర్రా జాతి బుల్లు, సైజు కూడా చూసుకోవచ్చు. చిన్న size, medium size, heavy size bulls వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. క్వాలిటీని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఈ గేదె 7 నెలల సుడితో ఉంది. 7 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. 85,000 అడుగుతున్నారు, 85,000కు. కొన్ని పాలు కూడా ఇస్తున్నట్టుంది. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. ఇది బేరం జరుగుతుంది. ఇప్పుడే వీళ్ళు కొన్నారు, తర్వాత చూపిస్తాను ఎంత కొన్నారో.
ఈ గేదె ధర 1,25,000 చెప్తున్నారు, 1,25,000. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పచ్చి గేదె ఇది, దాని కాఫ్ ఇది, ఫీమేల్ కాఫ్ ఉంది.
చూసుకోవచ్చు. మిల్క్ లైన్ బేరం జరుగుతుంది. బూరీ జాతి దూడ, బూరీ బ్రీడ్ కాఫ్, క్వాలిటీ బాగుంది, ప్యూర్ క్వాలిటీ ఉంది. రేటు చెప్పడం అయితే 36,000 చెప్తున్నారు, 36,000. చూసుకోవచ్చు. వయసు సంవత్సరంకు అటు ఇటు ఉండొచ్చు, కొంచెము పైన ఉండొచ్చు సంవత్సరానికి. చాలామంది అడుగుతున్నారు ఈ దూడను. బేరం అయితే జరుగుతున్నది. కాఫ్ను చూసుకోవచ్చు. క్వాలిటీ కాఫ్లకు కొంచెం రేటే ఉంటుంది, ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ సరే. ఎర్రగడ్డలో క్వాలిటీ ఉంటే మాత్రం బాగా రేటు పోతాయి దూడలు. ఈ గేదె 7 నెలల సుడితో ఉంది. 7 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. 80,000కు అమ్ముడైంది, 80,000కు. గేదె సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు. థర్డ్ లాక్టేషన్ బఫెలో ఉండొచ్చు అనేసి చెప్తున్నారు. 7 నెలల సుడితో ఉంది, 80,000కు అమ్ముడైంది. చూసుకోవచ్చు. ఇది జాఫరాబాదీ జాతి పడ్డదూడ, 33,000కు అమ్ముడైంది, 33,000కు. సైజ్ చూసుకోవచ్చు.
ఈ గేదె 1,10,000కు సేల్ అయింది, 1,10,000కు. ఫీమేల్ కాఫ్ ఉంది, ఆడదూడ. చూసుకోవచ్చు. దూడ వయసు ఒక సంవత్సరం ఉండొచ్చు. వినుకొండ, వినుకొండ అన్న వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. 7 నెలల సుడి ఉంది. 1,10,000కు సేల్ అయింది. చూసుకోవచ్చు. ఎన్ని వచ్చాయి ఇది పాలు అందాజుగా? 8 ఇస్తుందా? పూటకి 8, రోజుకు 16. ఈ గేదె 85,000కు సేల్ అయింది, పాలిస్తుందంట. 85,000కు అమ్ముడైంది. చూసుకోవచ్చు.
జాఫరాబాదీ జాతి గేదె, పంచకళ్యాణి మిక్స్ అయింది కొంచెం. జాఫరాబాదీ బ్రీడ్ బఫెలో 1,00,000 రూపాయలకు అమ్ముడైంది. 7 నెలల సుడితో ఉంది ఇది. 1 lakh రూపీస్కు సేల్ అయింది.
గేదె సైజు కూడా చూసుకోవచ్చు. సూడి గేదె. ఈ గేదె 86,000కు సేల్ అయింది. 86,000కు. దున్నపోతు దూడుంది. పంచకళ్యాణి మిక్స్ అయింది గేదెలో. ఈ గేదెతో పాటు వీళ్ళు ఇంకా రెండు గేదెలు కొన్నారు. అవి కూడా చూద్దాము. చూసుకోవచ్చు. ఇది ఒక గేదె, ఈ అన్న పట్టుకునేది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఇంకొకటి వస్తుంది. ఇది జాఫరాబాదీ గేదె. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్న, ఆ గేదె ఎంత అన్నారు రేటు?
75, 75,000 పడిందంటే ఇది. దున్నపోతు దూడు ఉంది, చూసుకోవచ్చు. అదే అన్న, అన్న పట్టుకునేది అన్న, ఇది ఎంత పడింది?
అది 75.
ఇది 75ఏనా? ఇది కూడా 75,000 పడిందంట.
జాఫరాబాదీ జాతి గేదె, 5 నెలల సుడితో ఉంది ఇది. 5 months pregnant buffalo. 75,000కు అమ్ముడైంది ఇది. 75,000కు. కొన్న వాళ్ళు పాలదారులు చెక్ చేసుకుంటున్నారు. గేదెని చూడొచ్చు, సైజు కూడా.
ఇది పాడి గేదె. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. 1,05,000కు అమ్ముడైంది. 1,05,000కు. ఫీమేల్ కాఫ్ ఉంది, పచ్చి గేదె. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. 1,05,000కు అమ్ముడైంది. ఈ గేదె 85,000కు సేల్ అయింది. 85,000కు. 7 నెలల సుడి ఉంది. సుడితో పాటు పాలు కూడా ఇస్తుంది ఇది. సైజు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
ఈ గేదె 85,000కు సేల్ అయింది. 85,000కు. ఫీమేల్ కాఫ్ ఉంది. దాని కాఫ్ చూసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా కానీ సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు, పడ్డ దూడలు, దూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. చూసుకోవచ్చు గేదెను, దాని కాఫ్ అది.
జాఫరాబాదీ జాతి గేదె, 7 నెలల సుడి ఉంది. 1,10,000కు అమ్ముడైంది. అవుతుంది అదా?
7 నెలల కట్ట.
ఇదా? ఇది 1,10,000 అంటే ఇది లక్షనా?
ఏది మీది?
ఇది లక్ష అనేసి చెప్తున్నారు. ఇది 7 నెలల సుడి ఉంది, 1,00,000 రూపాయలు. జాఫరాబాద్లో పంచకళ్యాణి మిక్స్ అయింది, చూసుకోవచ్చు.
అవతలి గేదె 1,10,000 అంట. ఒకటి లక్ష, ఇంకొకటి 1,10,000. రెండు ఒకరే కొనుక్కున్నారు. మార్కెట్లో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.